జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో రాష్ట్రానికి ఎన్ని రకాలుగా నష్టం చేశాడో చెప్పలేం. ఆయన పాల్పడిన అవినీతి పక్కన పెట్టండి, అది కాకుండా రాజకీయ దురుద్దేశంతో, దుందుడుకుతనంతో ఆయన తీసుకున్న అనేక నిర్ణయాలు చాలా కాస్ట్లీగా పరిణమించినాయి రాష్ట్రానికి. అందులో ఒక ఎగ్జాంపుల్ ఏమిటంటే, లేటెస్ట్ ఎగ్జాంపుల్, అమరావతిలో ఐకానిక్ బిల్డింగ్స్ డిజైన్ చేయడానికి లండన్కి చెందినటువంటి నార్మన్ ఫోస్టర్ అనే కంపెనీకి అప్పచెప్పారు అప్పటి ప్రభుత్వం 2014-19 మధ్యకాలంలో. ఈయన వచ్చిన తర్వాత అన్నింటినీ రద్దు చేశాడు, దాన్ని కూడా రద్దు చేశాడు. ఇవి దాదాపుగా వర్క్ పూర్తయింది, ఇంకా కొంచెం మాత్రమే మిగిలి ఉంది. ఆ విధంగా రద్దు చేయడంతో నార్మన్ ఫాస్టర్ కంపెనీ వాళ్ళు ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్కి వెళ్ళారు. అక్కడ తీర్పు వచ్చింది. దాని ప్రకారం నార్మన్ ఫాస్టర్కి రాష్ట్ర ప్రభుత్వం 9 కోట్ల రూపాయలు ఫైన్ చెల్లించాల్సి వచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేయాలి అంటే మళ్ళీ కొత్తగా టెండర్లు పిలవాల్సి వచ్చింది. ఒకవైపున 9 కోట్ల రూపాయలు ఫైన్ చెల్లించారు పెనాల్టీ, మరో పక్కన కొత్తగా టెండర్లు కూడా పిలవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ విధంగా అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు, ఒమిషన్స్, కమిషన్స్ ఏమన్నా కానివ్వండి, వాటి వల్ల రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి ఎంత నష్టం జరిగిందో చెప్పడానికి వీల్లేదు. ఇక అమరావతికి సంబంధించి మరొక రెండు డెవలప్మెంట్స్ అయినాయి. అదేమిటంటే, గతంలోనే ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు కలిసి 15,000 కోట్ల రూపాయలు అమరావతి నిర్మాణం కోసం ఇస్తామని చెప్పిన మాట తెలుసు మనకి. ఇప్పుడు తాజాగా హడ్కో వాళ్ళు, అలాగే జర్మనీకి చెందినటువంటి KfW అనేటువంటి బ్యాంకు, వీరు ఇరువురు కలిపి 16,000 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి ఒప్పుకున్నాయి. హడ్కో వారు 11,000 కోట్ల రూపాయలు, జర్మనీ బ్యాంకు KfW 4,000 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పినాయి. ఈ రెండు కలిపితే అంటే అప్పటి 15,000 కోట్లు, ఇప్పటి 16,000 కోట్లు, రెండు కలిపి 31,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటాయి. కాబట్టి అమరావతి నిర్మాణాన్ని చాలా త్వరితగతిన పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఉపయోగించుకుంటుందో చూడాలి. దీంతోపాటు మూడో పాయింట్ ఏమిటంటే, నేను కొద్ది కాలం కిందట ఈఏ శర్మ గారు అని చెప్పి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ అమరావతికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు. ఆ లేఖలో అనేక అనేక అంశాలను రైజ్ చేశారని చెప్పి ఒక వీడియో చేశాను. అందులో ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, అమరావతికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా అది ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్, రాజధాని అని చెప్పి ఒక గెజెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి అని కూడా పేర్కొన్నాడు ఆయన. అది వాస్తవమో కాదో మనకు తెలియదు కాబట్టి దీనిని నేను మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. ఇప్పుడు తాజాగా నిన్న విలేకరుల సమావేశంలో దీని మీద నారాయణ గారు క్లారిటీ ఇచ్చాడు. అదేమిటంటే, కేంద్ర ప్రభుత్వం అమరావతిని ఏపీ రాజధానిగా ప్రకటిస్తూ అధికారిక గెజెట్ను జారీ చేసేలాగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. త్వరలోనే దీనికి సంబంధించి గెజెట్ నోటిఫికేషన్ వెలువడుతుంది కేంద్రం ద్వారా అని చెప్పాడు. కాబట్టి ఆ రకంగా ఆ సమస్య కూడా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది.